అడవిల రత్నవేలు ఒరే అన్న సుమిత్ర, ఒరే అన్న సుమిత్ర, అడవిలోనరా నేను ఒక్కదాన్నిరా. అన్న సుమిత్ర, ఓ అన్న సుమిత్ర, అడవిలోనరా నేను ఆడదాన్నిరా. అన్న సుమిత్ర, ఓ అన్న సుమిత్ర, అడవిలోనరా నేను ఆగమైతిరా. అన్న సుమిత్ర, ఓ అన్న సుమిత్ర, ఏడుగురు దొంగలరా నా ఎంబడి పడ్డరా. అన్న అన్న అనకుండా పుల్లని కూడా పట్టుకుంటా అడవిలో రత్నవేలు అన్న బయటికి వెళ్ళరా, నన్ను పాలు అడగ నిన్ను దాదుకుంటా, నా తోడ వాసి పోకే నడిలో నేను ఒక్కదాన్ని ఆగమైతున్నాను అడవిలో నా బిడ్డ.
అలాగా అయినా కాదు.
ఆ రత్నావేలు పుట్ట మీద పడి అన్నా నన్ను ఎడుతున్నదే అవ్వా.
దేవదాసు ముని కళ్ళ చూసిండు. అయ్యో బిడ్డ, వాడు దుర్వాసమును పెట్టిన సమన వల్ల ఇక్కడికి వచ్చింది మీ కథ. మిమ్మల్ని ఆదుకుంటాను అనుకున్న బిడ్డ, మీకు ఒక ఆవు ఇచ్చిన ఆ పాలు తాగితే పాము బయటికి వెళ్ళాక నీ అన్నను మాత్రం అనగా పాము అయింది, నీ అన్నం లేపుతా. ఇప్పుడు దేవదాసముని ఆ పిల్ల ఎడుతుంటే ఆ పిల్ల కన్నీరు బాధపడుతుంది. అరే రే నేను ఎవరు ఆదుకోవాలని దేవదాసు ముని కళ్ళ చూసి పుట్టకాటికి వత్త ఉన్నాడే రామ రామ, పుట్టవేటికి వత్త ఉన్నాడే రామ రామ. అరవై ఏళ్ళ వృద్ధుడు దేవదాసముని పుట్టకాడికి వచ్చిందట. అయ్యో బిడ్డ, అన్నా అన్నా సుమిత్ర సుమిత్రని ఎడతాను అవ్వా, పుట్టలో ఉన్న నీ అన్న బయటికి రావాలి. బయటికి రావాలంటే బిడ్డ నీ అన్నం లేపుతా, నీ అన్నం లేపుతా, కానీ నువ్వు ఈ అన్న కొరకు నువ్వు దేవలోకం పోవాలి, నాగలోకం పోవాలి.
రత్నమ్మ,
ఆ దేవలోకం నాగలోకం పోయి మరి నీ ఎమ్మడి మాత్రం అనగా అక్కడ నాగ సర్పాలు ఉంటాయి, నాగకన్య ఉంటుంది, దేవకన్య ఉంటుంది. వాళ్ళిద్దరు అడవిలో నీ ఎమ్మడి వస్తారు.
ఏందమ్మా బంద్ వారా ఒక్క ఐదు నిమిషాలు ఆగితే కథ అయిపోయినాక నిమ్మలంగా చదువుతాం. ఆగవా?
మరి వచ్చి మరి ఇయ్యనని రావదా దా
అడిగితే ఇక్కడ కథ అవుతుంది.
నీ పేరు? మరి మేనత్తైన సమ్మవ్వ, మరి అల్లుడైనా మరి భాస్కర్ గారి పేరు మీద మరి నూట పదహారు రూపాయలు.
ఎర్రదనొత్తుడు కాదా? రెండు గీతలు ఉన్నదన్నా.
ఎంతమంది అయ్యా? మరి ఆ చెల్లె రత్నవెల్లి అతి పూర్ణవంతుడు. ఆ పిల్లగాడు సుమిత్రమర దేవకన్ని నాయకన్ని కూడా ఐదుగురు శాపలు నిలుసున్నప్పుడు తాత దేవదాసుములు అన్నప్పుడు శాప కూడా లేతమున్నదమ్మా, శాప కూడా లేతమున్నదమ్మా. శాప అత్తండ గంగ మీదకి వస్తాను. మునివరుడు కళ్ళ చూసిండు, దేవదాసు ముని కళ్ళ చూసిండు. పడపడ పడపడ పళ్ళు గారే కానీ అయ్య గలబోతావురా అని ఒక్కసారి గద్ద అవతారం ఎత్తి శాపను ఒక్కతాను దాన్ని శాపలకి వెళ్ళి పిల్లగాడు అతిపూర్ణవంతుడు గంగల పడ్డాడు. ఈ పిల్లగాడు గంగల పడ్డప్పుడు పిల్లగాడిని మింగుతున్నాని మరి దేవదాసు ముని కళ్ళు మండి పోను ముసలి ముసలి అవతారం ఎత్తి ముసలి అవతారం ఎత్తినప్పుడే ముసలి గడియల పుట్టిండు పిల్లగాడు అతి పూర్ణవంతుడు. కత్తి చేత పట్టి ఆ ముసళ్ళ గండాన పుట్టిండు, గడియల పుట్టిండు కాబట్టి ఒక్కసారి కత్తి చేత పట్టి ఆ ముసలిని మునివరుణ్ణి ఒక్కసారి పలగజీరిండట.
ముసలి గండనా ముసల గండన పుట్టిండు.
పలగజీరినప్పుడు దాయాది బలగం కలిసి మళ్ళీ ఎక్కడికి రాళ్ళపురి పట్నం రత్నగిరి దేశం. రత్నగిరి దేశం ఏరుకునే వరకు ఎవరయ్యా మరి కన్న తండ్రి అరవేళ్ళ వృద్ధుడయిండు. మరి ఆ తల్లి పిన్న తల్లి గౌరీదేవి అయ్యో పిల్లరా వచ్చిందని గప్పుడు కన్న తండ్రి గోవర్ధన మహారాజు కొడక ఆ పదనం ఎట్లా వచ్చిందంటే జరిగిన చరిత్ర తండ్రితో చెప్పిండమ్మా. తండ్రితో చెప్పినప్పుడు రా కొడక సుమిత్ర మహారాజా వల్లిని పిల్లలు రాని ఇద్దరి పిల్లల ఇక రెండు చేతులు తండ్రి దాపినాడు, రెండు చేతులు తండ్రి దాపినాడు. కన్న తండ్రి గోవర్ధన వారు రెండు చేతులు దాపి పిల్లలారా మీరు కమల పిల్లలు రా నాయను, అవ్వ నా బిడ్డ రత్నవెల్లు రత్నవెల్లు ఒక్కటి నాపుతావా నా బిడ్డ కొడక సుమిత్ర మహారాజు గారు నా అయ్యో మీరు అవ్వలేని పిల్లలు రా నా పిల్లలు. ఆ రెండు రెక్కలు తండ్రి దాపినాడా, రెండు రెక్కలు దాపినప్పుడు పిల్లలు అన్నారు నాయనా మునివరుని కళ్ళు మండి పోరు మునివరుడు ఎయ్యబట్టి ఆ పదినమ్మ కచ్చింది నానా, మేము ఎవరినో కాదు, బ్రహ్మదేవుని వరాన పుట్టిన బహు బాధలు పడ్డాం నాయనా. నేను పెళ్లి ఆడలేదు, మా నాయన చూడాలన్న దేవరాజు మును చేయబట్టి నాకిద్దరు భార్యలాట, చెల్లెకు భర్త అతి పూర్ణవంతుడు అన్నాడు. రాధరాజీన బ్రహ్మ బ్రహ్మదేవంగా
బ్రహ్మ బ్రహ్మదేవా
ఏమి రాత రాసినావు పిల్లల కుంగా,
ఏమి రాత రాజమయ్యా పిల్లలకు,
ఏమి రాత రాతివయ్యా పిల్లల కుంగా,
ఏమి రాత రాజమయ్యా పిల్లలకు.
అయ్యలనాడు పిల్లలే అవ్వరు ఏడు నా పిల్లలు. అందుకే అంటారు కన్న తల్లి కన్న కడుపు గట్టిదైతే మళ్ళీ తిరిగి వచ్చిన నా పిల్లలేంగా. అప్పుడు దాయదు బలిగాను తీసుకుని వచ్చి రాళ్ళపురి పట్నం రత్నగిరి దేశంలో పనసలు కొట్టి పందిరేసి, నా బిడ్డ ఆడపిల్ల కాబట్టి ఇంటి ముందు పెళ్లి ఎత్త, కొడుకు మగబాయి గాడు కాబట్టి ఇంటి వెనక పెళ్లి ఎత్తనా అని గోవర్ధన మహారాజు పిన్న తల్లి గౌరీదేవి మరి బిడ్డ కాళ్ళు కడిగే కన్యదానం ఎత్తల్ని ఇంటి వెనక కొడుకు దేవ కన్య నావ కన్యకు శుభతోటి శుభలకమైన శుభతోటి శుభలకమైన మన పిల్లలు కాబట్టి సరి అర్ధరాజ్యం పంచుకొని మరి పిన్న తల్లిని నాన్నను గోవర్ధన మహారాజును పువ్వుల్లో పెట్టి సాదుకుంటాను అన్నా జనులు మరి ఆవిడ పిల్లలు కాబట్టి అలనాడు ఊరగలు కిలా కూడా రాని రుద్రమదేవి రాజ్యం ఎట్టేలిందో ఆ చెల్లె రత్న వెళ్ళు కత్తి సీత పట్టుకొని రాళ్ళపురి పట్టం రత్నగిరి దేశానికి రాజ్యమేలుతున్నారమ్మా రామ రామ.
ఏయ్
అన్న చెల్లెలు ఇద్దరమ్మా తల్లుల రామ. అన్న చెల్లిద్దరు ఉండాలి వీళ్ళు రాజు వేలవట్టేనా. మరి ఈరోజు వంగవారి సంస్థానం చనిపోయిన భాస్కర్ అన్న పేరు మీద అయ్యో భగవంత రాఘవ రామచంద్రవన్ మరి సంవత్సరికం రోజున ఈ రోజు మాత్రమనగా మరి తల్లి తండ్రి భార్య ఇది మరి కొడుకు మరి బిడ్డ అన్న వదినే అన్న బిడ్డలు ఇద్దరు, మరి ఇద్దరు అక్కలు ఇద్దరు బావలు.
తల్లి తండ్రి బిడ్డ
మా తమ్ముడు మాకెట్లా గారత్తాడు. వరి తమ్ముడా భాస్కరు నీ రూపుగా రాదు, నీ మాట వినరాదు తమ్ముడా, ఇప్పటికి ఏడాది సాలు గడిచిన వంగవారి ఇళ్ళల్లా ఏడి తమ్ముడు తమ్ముడు భాస్కరన్నా రూపు అనరాదు మాట వినవవి అల్లలానే అల్లా.
ఇప్పటికి పండుగ. నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
ఓ అక్క రామవ్వ మీ తోడు వాసినాను, నేను అడవిలో ఇల్లు కట్టినా.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
ఓ అక్క ఉమవ్వ నే నెల్లిపోతానా, నా పిల్లలు ఉంటారానే.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
ఏ అవ్వా కూరమ్మ గురుదుల నేను విడిచిపెట్టి అక్క నేను అడవిలో ఇల్లు కట్టినా.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
నా కొడుకు దేవనసు, నా బిడ్డ దేవనసు, వాళ్ళు బాబును దాదుకోరావు. మాకు బాబు లేకున్నా మాకు పెద్ద బాబు లేడా, మా ఇద్దరు మేనత్తలు ఉన్నారని అవ్వా మేనత్తల ఇల్లని నీ ఇళ్ళ పొన్న పోతారు నా అక్క రామవ్వా.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
అవ్వా మేనత్త ఇల్లని నీ ఇళ్ళ పొన్న పోతారు నా అక్క ఉమవ్వా.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
మా భాస్కరన్న పిల్లలని దగ్గర ఇల్లు మీరు తీరా చెప్పుంది.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
అవ్వా యముని మీద మన్ను అయ్యా నన్ను ఒరవలేదు, నన్ను ఏరుకొండవాయే.
అలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
అక్కలు ఒడవాని పాట చెప్పి పోతానా అక్క నా బాగిలేరినారా.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
ఓ నా భగవానన్నా నేను పోతానా నీ తోడు వత్తినన్నా.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
నేను పోతానా నా పిల్లలు ఉంటారన్నాడా.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లో అల్లల్లా నేరల్లో.
ఓ బిడ్డ కళ్యాణి, ఓ బిడ్డ బల్లవవ్వా, నేను పోతానా బిడ్డలో నా అన్న బిడ్డను మిమ్మల్ని సంగనెత్తుకొని సలిముద్దులు ఆడినా గాని ఇక చెల్లె ఉంటదవ్వా తమ్ముడు బయలమన్నాడా. ఓ బావా తిరుపతి, ఓ ఓ బావా రామేశయ్యా, నేను పోతానా నా బామ్మని పోతానా. బావా యముని మీద మన్ను అయ్యా నన్ను ఒరవలేదు, నన్ను ఏరుకుంటావాయే.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
అవ్వా అందరిట్లాడి బండు ఆవల పడ్డాడా అల్లల్లా నేరల్లవా.
నలల్లా నేరల్లో అల్లా నేరల్లా అల్లల్లా నేరల్లో.
ఓ రాజవ్వాని నిల్లిపోతానా ఓ నా నా కట్టయ్యా. రాజవ్వ, నాకిద్దరు కొడుకులు, నాకిద్దరు బిడ్డలు అన్నవే అవ్వో. నీ చిన్న కొడుకులు నీ కడుపు గండి పెట్టినా అవ్వ నేను పోతారా? నాకు ఆ బలగమెంత మంది ఉన్నా బ్రహ్మ లేదు ఓ నాన్న కట్టయ్యా. ఓ నాన్న కట్టయ్యా, నీ నెల్లిపోతానా అల్లల్లా నేరల్లా. ఒరే కొడుక దేవనసు, ఓ బిడ్డ దేవాకి, మీరు అయ్యలేని పిల్లలు అయిందా బిడ్డ? ఆ పాపాని పిలిచేటోళ్ళ ముఖము చూడు అన్నాడా మీ బాబు భాస్కరయ్యా. నా భార్య శారదవ్వ, నేను పోతానా అల్లల్లా నేరల్లా. ఏడాది రుణబంధమో మన బాకి తీరిందా అవ్వా? నీలారి నీ బొట్టు నీళ్ళల్లో కలిపినా ఈడికి ఏడాది సార గడిచదా అవ్వోగా. ఇక ఆలారి నీ బొట్టు అడవిలా కలిపిందా నీ భర్త భాస్కరయ్యా. ఎవరి మీద మన్ను అయ్యా, నన్ను మరవలేదు అని ఏరు కందమ్మా. నాయనా, మంచిగా అన్ని ఇస్తాను నాయన. ఇక అందరిస్తారటి పండు అడవి నీళ్ళు కట్టిందా అల్లల్లా నేరల్లా.